ఆయుధాలు వదిలేస్తాం అంటూ మావోయిస్ట్ పార్టీ తరపున అధికార ప్రతినిధిగా అభయ్ విడుదల చేశాడంటూ వస్తున్నటువంటి లేఖ దేశంలో సంచలనం సృష్టిస్తోంది. యాభై ఏళ్లుగా ఏదో తరహాలో ఏదో తీరులో కొన్నిసార్లు ఉధృతంగా ఉండొచ్చు, కొన్నిసార్లు పలచబడచ్చు, కానీ మావోయిస్టులు మాత్రం ఆయుధాలను పట్టుకునే సామాజిక జీవన స్రవంతికి దూరంగా విప్లవాన్ని ఆకాంక్షిస్తూ ఉద్యమాలు, ఆందోళనలు చేశారు. కొన్ని సందర్భాల్లో అయితే చాలా ప్రాంతాలను విముక్తం అంటూ ఆయా ప్రాంతాల్లో పోలీసులు కానీ భారతదేశానికి సంబంధించినటువంటి సైనికులు కానీ ప్రవేశించలేని విధంగా తామే పరిపాలించేటటువంటి దశను తెచ్చుకున్నారు. అటువంటి మావోయిస్టులు తాజాగా చేస్తున్నటువంటి ప్రకటన అంటే ఇది వాస్తవమా లేదా అని నిర్ధారించేటటువంటి యంత్రాంగం లేదు, కానీ పోలీసు వర్గాలు కానీ అదే సమయంలో మావోయిస్టులకు సానుభూతి పరులుగా ఉండేటటువంటి పౌర హక్కుల సంఘాలు కానీ ఇది వాస్తవమే అని చెప్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు మొత్తం ఆయుధాలను మేము వదిలేస్తున్నాము, చర్చలకు సిద్ధంగా ఉన్నాము, కేంద్రం అందుకు అంగీకరించాలి అనేటటువంటి ప్రకటన వచ్చింది. ఆ ప్రకటన మాత్రం ఖచ్చితంగా ఒక సెన్సేషనల్ అయినటువంటిది. పౌర హక్కుల సంఘాలు అయితే దీన్ని పూర్తి స్థాయిలో ఈ నిర్ణయాన్ని మాత్రం ఆహ్వానించట్లేదు. ఎందుకంటే సామాన్యమైనటువంటి అటవీ ప్రాంతాల్లో ఉండేటటువంటి గిరిజనులు, ఇతర వర్గాలు రక్షణ ఉండాలి అంటే ముఖ్యంగా ప్రభుత్వం ప్రభుత్వం ఏదైతే ఉందో ప్రభుత్వ యంత్రాంగాలు గుప్పిట్లో పెట్టుకోవడం కానీ ఆ పెత్తనం చేయడం కానీ దానివల్ల సామాన్యమైనటువంటి గిరిజన తెగలు లేదంటే నాగరిక జీవనానికి దూరంగా ఉండేటటువంటి ఆటవిక జాతులకు సంబంధించినటువంటి వాళ్ళు నష్టపోతున్నారు. అందువల్ల వాళ్ళ మీద పెత్తనము పూర్తి స్థాయిలో వాళ్ళని దోపిడీ దారుణాలకు గురి కాకుండా ఉండాలంటే నక్సలిజం కూడా ఉండాలని కోరుకునేటటువంటి సంఘాలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు మావోయిస్టులు పూర్తిగా చేతులు ఎత్తేసేటటువంటి దశలో మేము ఆయుధాలు వదిలేస్తున్నాము, బేషరతుగా నెల రోజుల పాటు ఇక ఆయుధ ప్రయోగం అనేటటువంటి జరపము, యుద్ధాన్ని విరమిస్తున్నాము, ఇంకా కేంద్ర ప్రభుత్వమే స్పందించి ఒక నెల రోజుల పాటు గడువు ఇవ్వాలి, నెల రోజుల్లోనూ కూడా ఈ నిర్ణయానికి మా పార్టీలో ఉండేటటువంటి వివిధ శాఖలు, రాష్ట్రాల శాఖలు, తర్వాత ఉద్యమంలో భాగంగా జైలుకు వెళ్ళిన వాళ్ళు వీళ్ళందరినీ సంప్రదించి పూర్తి స్థాయిలో దీనికి సంబంధించినటువంటి నిర్ణయానికి అంగీకారము సాధిస్తాము అంటూ వచ్చినటువంటి ఈ ప్రకటనలో వాస్తవాలు ఎలా ఉన్నప్పటికీ పరిస్థితి మాత్రం ఆ రకంగానే ఉంది. ఎందుకంటే ఇటీవల కాలంలో చూసాం, గడిచినటువంటి ఆరు నెలల కాల వ్యవధిలోనే పెద్ద నాయకులు అంటే మావోయిస్ట్ పార్టీ ప్రధాన కార్యదర్శి స్థాయి వాళ్ళు కానీ వందల సంఖ్యలో మావోయిస్టులు కానీ మరణించడము, ఇంకా ఉక్కు పిడికిలు బిగించి మిగిలిన ప్రాంతాల్లో ఉండేటటువంటి మావోయిస్టులను కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఏరివేయాలనేటటువంటి దిశలో కేంద్ర ప్రభుత్వం సంకల్పించుకుని పెద్ద ఎత్తున బలగాలను తరలించి దాడులు చేయడము, ఆయుధాలు కానీ ఆహార పదార్థాలు కానీ మావోయిస్టులకు అందకుండా చుట్టుముట్టడము, తద్వారా మావోయిస్టులు ఒక రకంగా చెప్పాలంటే దిక్కుతోచనటువంటి పరిస్థితి, దయనీయమైనటువంటి పరిస్థితికి వెళ్ళిపోయారంటూ క్షేత్రస్థాయిలో అంటే ఫీల్డ్ లెవెల్ రిపోర్ట్స్ తెలియజేస్తున్నాయి. అందువల్లనే మరింతగా ఈ పట్టుని బిగిస్తున్నాయి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్రాల్లో ఉండేటటువంటి కొన్ని బలగాలు అంటే రాష్ట్ర ప్రభుత్వ పోలీస్ శాఖలు. అందువల్లనే తాజాగా వచ్చినటువంటి అభయ్ పేరిట వచ్చినటువంటి ప్రకటనలో ప్రధానమంత్రికి, హోంమంత్రికి, మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో ఉండేటటువంటి రాష్ట్రాల ముఖ్యమంత్రికి లేఖ రాస్తూ మేము ఆయుధ విరమణ ప్రకటిస్తున్నాము, ఇంకా కేంద్రం నిర్ణయం తీసుకోవాలి. అయితే పీడిత వర్గాల తరపున ప్రజాస్వామ్యయుతంగానే ప్రజల్లోనే ఉద్యమాలు ఆందోళన చేస్తాం తప్ప ఆయుధాల ద్వారా ఇంకా మేము ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితి లేదంటూ ఈ ప్రకటన సారాంశంగా చెప్తున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం ఎంత మేరకు ముందుకు వస్తుంది? ఇది వ్యూహాత్మకమైనటువంటి నిర్ణయమా? పూర్తిగా బలహీనపడి ఎటు తేల్చుకోలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి మావోయిస్టు పార్టీ ఈ సమయాన్ని అంటే కొంత వెసులుబాటును పొందడం ద్వారా తిరిగి బలం పుంజుకోవడానికి ప్రయోగించినటువంటి పాచిక, లేదంటే పక్కగా పకడ్బందీగానే ఈ నిర్ణయం ప్రకటించిందా అనేటటువంటి చర్చ సైతం సాగుతోంది. అయితే ఇది తొలిసారిగానే మనం చూడాల్సి ఉంటుంది. ఇలా తమంతట తాముగా ఆయుధాలు వదిలేస్తామని చెప్పింది. రెండు వేల నాలుగు ఐదు ప్రాంతాల్లో ఇక్కడ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం హయాంలో మావోయిస్టులతో చర్చలు జరిగాయి. కానీ ఆ సందర్భంలో ఎప్పుడు కూడా ఆయుధాలు వదిలేస్తామనేటటువంటి ప్రకటన రాలేదు. చర్చల్లో పాల్గొన్నటువంటి ప్రతినిధులు మాత్రం ఆయుధాల్ని తమ అనుచరులకు అప్పగించి చర్చల్లో పాల్గొన్నారు తప్ప ఎంతటి కీలకమైన నిర్ణయం ప్రకటించలేదు. అప్పట్లో బలంగా ఉండేటటువంటి మావోయిస్ట్ పార్టీ క్రమక్రమంగా ఇటీవల కాలం వరకు కూడా కొన్ని ప్రాంతాల్లో ఛత్తీస్గఢ్, జార్ఖండ్ ఇటువంటి ప్రాంతాల్లో బలంగా ఉంది. కానీ ఇప్పుడు పూర్తి స్థాయిలో కేవలం వందల సంఖ్యలోకి వాళ్ళ బలగాలు వచ్చేయడము, చుట్టూ కూడా వేల సంఖ్యలో సైనిక బలగాలు, పోలీసు బలగాలు చుట్టుముట్టు ఉండడంతో ఒక తప్పనిసరి పరిస్థితుల్లోనే ఈ మేరకు దిగివచ్చారనేటటువంటి అంచనాలు వెలువడుతున్నాయి. ఇంటెలిజెన్స్ వర్గాలు మాత్రం ఖచ్చితంగా ఇక మావోయిస్టులు పూర్తి స్థాయిలో లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నారనేటటువంటి సమాచారాన్ని ఇస్తున్నారు. కేంద్ర ప్రభుత్వము మానవతా కారణాలతోటి వీళ్ళ యొక్క ప్రతిపాదనని అంగీకరిస్తుందా, లేదంటే పూర్తి స్థాయిలో తుదిముట్టించి అరెస్టులు చేసి వాళ్ళని లొంగ తీసుకోవడం ద్వారా మాత్రమే తామే నిర్మూలించాం మావోయిజాన్ని, మావోయిస్టులను పూర్తిగా నిర్మూలించామనేటటువంటి ఒక బ్రాండ్ ఇమేజ్ కోసము ముందుకే వెళుతుందా, లేదంటే వాళ్ళు ఆల్రెడీ ప్రకటించినటువంటి ప్రకటనని అంగీకరించడం ద్వారా కొంత వెసులుబాటు అంటే నైతికంగా కొంత వెసులుబాటు మావోయిస్టులకు ఇస్తుందా, లేదంటే అణిచివేయడం ద్వారా, లేదంటే ముఖ్యంగా ఆయుధ బలగం ద్వారా లొంగ తీసుకున్నాము తుడిచిపెట్టాము అనేటటువంటి ప్రతిష్ట కోసం కేంద్ర ప్రభుత్వం ముందుకు వెళుతుందా అనేది మాత్రం వేచి చూడాల్సినటువంటి పరిణామంగా కనిపిస్తోంది.